నశించాలి ప్రతాప్ కుమార్ రెడ్డి హత్య రాజకీయాలు. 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 Down down Pratap Kumar Reddy, down down Pratap Kumar Reddy, down down Pratap Kumar Reddy. నశించాలి, నశించాలి ప్రతాప్ కుమార్ రెడ్డి వైఖరి. నశించాలి, నశించాలి ప్రతాప్ కుమార్ రెడ్డి వైఖరి. నశించాలి, నశించాలి ప్రతాప్ కుమార్ రెడ్డి హత్య రాజకీయాలు. నశించాలి, నశించాలి ప్రతాప్ కుమార్ రెడ్డి హత్య రాజకీయాలు. నశించాలి, నశించాలి ప్రతాప్ కుమార్ రెడ్డి హత్య రాజకీయాలు. Down down Pratap Kumar Reddy, down down Pratap Kumar Reddy, down down Pratap Kumar Reddy.
వెనక్కి రండి, వెనక్కి రండి. ఒక్కసారి వెనక్కి వచ్చేయండి అందరూ. వెనక్కి వచ్చేస్తే ఒక్కసారి ఫోటో మొత్తం రౌండ్.
వెంకన్న కనపడ్డాం, ఇటు రమ్మను వెంకన్న. ఈ మూమెంట్లో వాళ్ళకి అబ్బా సంజీవ్ నీ దాంట్లో
రాజకీయాలు పోషిస్తున్న ప్రతాప్ రెడ్డి
పాడి కట్టారు.
నిరంకుశ వైఖరి, హత్యా రాజకీయాలు పోషిస్తున్న ప్రతాప్ రెడ్డి నిరంకుశ వైఖరి, హత్యా రాజకీయాలు పోషిస్తున్న ప్రతాప్ రెడ్డి నిరంకుశ వైఖరి,
అగ్ని చూడు, అగ్ని రూపం చూడు ఎలా ఉంది.
ఒక రూపం దా
బంగారు వర్ణం.
That is called జ్వాలలు.
అగ్నిజ్వాల. రోజు పండుగ అది.
ప్రతాప్ రెడ్డి వైఖరి, హత్యా రాజకీయాలు పోషిస్తున్న ప్రతాప్ రెడ్డి వైఖరి,
యాక్సిడెంటా? ఏడా ఏడా
నాయకత్వం,
చచ్చిపోయారు చచ్చిపోయారు వాళ్ళు.
నారా లోకేష్ నాయకత్వం,
ఎక్కడ? ఎప్పుడు?
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఏం లేవు. ఎందుకు ఎస్ఐ అడిగినా చెప్పడు, ఎందుకంటే
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఏం లేదంటాడు, ఏమీ లేదంటాడు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కెమెరాలన్నీ ఒకే యాంగిల్లో పెట్టండి.
ఈరోజు మన కావలి మాజీ శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు గత మూడు రోజుల క్రితం మా నియోజకవర్గ ప్రియతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిపై హత్యాయత్నానికి స్కెచ్ వేసి వారి యొక్క పొలాల్లో, వారి యొక్క గ్రానైట్ యొక్క సంస్థల్లో సోదాలకి రెక్కి నిర్వహించేదానికి ఆయన యొక్క అనుచర బృందం ఏదైతే ఉందో పంపించి వీడియోలు, ఫోటో స్టాట్లు అన్నీ తీసి వారి యొక్క కదలికలు ఆ రోజు అక్కడికి వస్తారని చెప్పి వారిని అంతమొందించాలనే ఉద్దేశంతో రెక్కి నిర్వహించడం జరిగింది. ఎంతో ప్రశాంతమైన ఈ నియోజకవర్గంలో ఇలాంటి దౌర్భాగ్యమైన ఆలోచన రావటం ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఎంతో మంచి పద్ధతి కాదని చెప్పి ఈరోజు మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎంతో ప్రశాంతమైన ఈ నియోజకవర్గంలో ఇలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి ఉండటం మన దురదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆయన వ్యాపారాలన్నీ కూడా పక్కన ఉన్నటువంటి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నాయి. ఈయన ఎందుకు ఆ ఉదయగిరి నియోజకవర్గంలో పోయి ఆయన సమస్యల్లో పోయి డ్రోన్లు ఎగరేసి మరి ఇలాంటి ఆకృత్యాలకి పాల్పడాలని చెప్పి వారి యొక్క బృందాన్ని అక్కడికి పంపించాడో మనకు అర్థం కాని విషయం. మరి ఇవన్నీ చేసి కూడా చివరికి మాకేమి తెలియదని హరిచంద్ర పలుకులు ఆయన పలుకుతున్నాడు, ఆయన బృందం పలుకుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, మీకు ఏమి తెలియకపోతే మీ మనుషులు అక్కడికి ఎందుకు పోయి డ్రోన్లు ఎగరేశారు? ఆయన యొక్క సంస్థల్లో మీకేం పని? మీకుండే బెంగళూరులోనూ కావుల్లోనూ ఉండే సంస్థల్లో వేరే వాళ్ళు ఎవరైనా డ్రోన్లు ఎగరేస్తే మీరు ఒప్పుకుంటారా? మీరు ఆ విధంగా ఎక్కడైనా మీ మనసు ఒప్పుకుంటుందా? మీ పార్టీ వాళ్ళు ఒప్పుకుంటారా అని సందర్భంగా అడుగుతున్నాను. ఈ రోజు మాకేం సంబంధం లేదు, ఆయన మీద రెక్కి మేము ఎందుకు నిర్వహిస్తా అన్నప్పుడు మీ మనుషులు ఎందుకు వెళ్ళారు అక్కడికి? ఒక్కడ సమాధానం చెప్పండి మీరు. మీ యొక్క మనుషులు ఆయన యొక్క సమస్యలు లేకపోయి డ్రోన్లతో పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే వచ్చిందని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. కావున మీరు చేసిన పనికి ఈ నియోజకవర్గ ప్రజలకి క్షమాపణ చెప్పాలి. ఆయనకి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎంతో మంది నాయకులు ఈ నియోజకవర్గంలో మంచి వ్యక్తులు రా వేలారు. అలాంటి ఏలిన ప్రాంతంలో మీలాంటి యొక్క కుచితమైన బుద్ధి గల మనస్తత్వం ఉన్న వ్యక్తి ఉండటం దురదృష్టకరంగా మేము భావిస్తున్నాం. మేము అనుకున్నాం మీరు కూడా ఒక ఉన్నత చదువు చదివిన వాళ్ళు. ఈరోజు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు గెలిచిన తర్వాత ఎంతో అభివృద్ధి చేస్తుంటే అభినందిస్తాం అనుకున్నాం. కానీ అది కాకుండా ఆయన ఏదో అంతమొందించాలని చెప్పి మీరు కంకణం కట్టుకోవటం, మీలాంటి నీచమైన సంస్కృతి కలిగిన వ్యక్తి ఈ నియోజకవర్గంలో ఉండటం మా దౌర్భాగ్యంగా మేము భావిస్తూ ఈరోజు దానికి నిరసనగా బోగోలు మండల కేంద్రమైన ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం చేపట్టాము, నిరసన తెలియజేశామని చెప్పి చెప్తున్నాం.